యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి మీకు? చైల్డ్హుడ్ డేస్, చైల్డ్హుడ్ నుంచేనా?
యాక్చువల్గా మా నాన్నగారికి హీరో అవ్వాలని.
ఓకే, ఆయన ఏదో 2-3 సినిమాలు చేయాల్సి కూడా మిస్ అయ్యారు సంథింగ్ కదా?
అంటే విశ్వనాథ్ గారి దగ్గర సూత్రధారుల సినిమాలో వన్ ఆఫ్ the హీరోగా రోల్ వచ్చింది ఫైనల్గా.
ఓకే, సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్ అయ్యారు. కానీ అప్పుడు ఒక యాక్సిడెంట్ అయ్యి 2 years hospital చుట్టూ తిరగటాలు. అండ్ మా తాతయ్య గారేమో అంత పంచాంగం ఇవన్నీ వేయడం, నమ్మటం ఇవన్నీ ఉండేదన్నమాట. సో తాతయ్య గారేమో, రే నీ దాంట్లో చదువు ఉంది కానీ సినిమాలు లేదురా అని నాన్నతో అంటే, ఇంకా అప్పటికే నాన్న డాక్టర్ అనమాట. సో ఇంట్లో కండిషన్ ఏంటంటే నువ్వు డాక్టర్ అయితే నువ్వు నచ్చింది చేసుకో అని.
ఓహో, ఓకే.
నాన్నగారు డాక్టర్ అయ్యి హీరోగా ట్రై చేస్తున్నారు.
ఓహో,
సో ఇంకా ఇది మనకు సూట్ అవ్వట్లేదని చెప్పి నాన్నగారు ఇంకా.
బట్ ఆయనకి ఇంట్రెస్ట్ ఉండేది.
అమ్మో బీభత్సంగా. ఇప్పటికి కూడా చాలామంది నాన్నగారితో వచ్చి, సో మీ కొడుకు మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేశాడంటే, ఆ డ్రీమ్ ఆడితే నా డ్రీమ్ నాదే అన్నారు.
మరి ఎందుకు మీరు మీ సినిమాల్లో ఎప్పుడు ఆయనకి కనీసం ఒక రోల్ అని ఇవ్వలేదు? ఇన్ని ఇన్ని ఫిలిమ్స్ చేశారు కదా, లైక్ మీరు.
లేదు, ఇనిషియల్గా చేశారు. బట్ I think అదే ఫీలింగ్ నాన్నగారికి ఇప్పటికీ కంటిన్యూ.
okay,
అంటే సినిమాలు నేను కరెక్ట్ కాదేమో.
ఓహో, ఓకే. బట్ లోపల ఇంట్రెస్ట్ అయితే ఉంది.
100,000% మైండ్ ఒకటి చెప్తుంది, మెదడు ఒకటి చెప్తుంది.
సో ఏంటి ఆయన ఫీలింగ్ ఏంటి మీరు హీరో అయ్యాక, లైక్ కర్మ కానీ కిస్ ఆ టైంలో హీరో అయిపోయి మీరు ఇండివిజువల్గా ఒక గ్రోత్ పెరుగుతున్న టైంలో?
లేదు లేదు బ్రో, ఆనెస్ట్లీ క్షణం దాకా కూడా అసలు ఎటు వెళ్తుంది బండి అనేది మనకి క్లారిటీ లేదు. ఒక మూమెంట్లో ఇండస్ట్రీకి ఒక విలన్ లాగా సెట్ అయిపోయాం. Panja, బాహుబలి, బలుపు
అదేలేండి.
అండ్ Panja ఎఫెక్ట్కి ఇంకా అవే రోల్స్ రావడం మొదలెట్టి.
ఓకే,
అండ్ వాళ్ళు దాన్ని ఎలా చూసారంటే, నార్త్ నుంచి సోను సూద్ ఎందుకు తెచ్చుకుండేది మనకి,
ఇక్కడే సోను సూద్ ఉన్నాడు కదా అన్నట్టు.
సో ఆ స్పేస్లో చూశారు. ఇన్ఫ్యాక్ట్ నాకు బాగా గుర్తు, అంటే డే 1 Panja సెట్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చి హిందీలో మాట్లాడుతున్నారు నాతో.
ఓకే,
సో తెలుగు అంటే ఆయన సర్ప్రైజ్ అయ్యారు.
ఓహో,
సో ఈ ఈ హిందీ ఫీలింగ్, లేదా ఈడు అమెరికన్ నుంచి వచ్చాడు, ఈడు ప్రాబ్లీ అక్కడ ల్యాంబర్గినీలు ఫెరారీలు తోలుతూ ఉంటాడు, మధ్యలో ఏదో సమ్మర్ వెకేషన్ కని వచ్చాడు, ఈ బిల్డప్ ఎక్కువ ఉండేది అనమాట మన గురించి.
లైక్ మీ స్కిన్ టోన్ కానీ అదంతా కొంచెం.
అంటే మనం ఇచ్చే బిల్డప్ కన్నా కూడా జనాలు మన గురించి ఫీల్ అయ్యేది ఎక్కువ ఉండేది.
ఓకే,
సో మనం సర్లే దీన్ని ఎలాగైనా మనం వాడుకోవాలి, ఏదో ఒకటి ఉంది కదా, మనం దాన్ని వాడుకొని ఏంటంటే యూస్ టు ఏ ఆఫీస్లో ఏ ప్రొడ్యూసర్ దగ్గర ఏ హీరో దగ్గర ఏ డైరెక్టర్ దగ్గర కూర్చున్నా కూడా ఓ మర్యాద ఉండేది.
<laughs>
ఈ చాలా తోపురా నాకు ఫిక్స్, మన జేబు ఖాళీ నాకు తెలియదు. <laughs> సో సో అలా.
అండ్ మీ ఫస్ట్ సినిమా కర్మ విషయానికి వస్తే దానికన్నా ముందు ఇంకొకటి ఉంది నాకు డౌట్. లైక్ మీరు పంజాబ్ మీద ఏదో సంథింగ్ అప్పట్లో ఒక సినిమా తీస్తారు, అది ఎందుకో రిలీజ్ అవ్వలేదు కర్మ కంటే ముందు కదా, ఏదో చేశారు కదా ప్రోడక్ట్ అది.
యా, మా కాలేజ్లో వీడియో ఫిల్మ్ అది, ఖండా అని.
ఓకే, వీడియో ఫిలిమా? ఓకే.
నాకు యూఎస్లో పెరుగుతున్నప్పుడు అప్పటికి ఇంకా ఈ IT H1 IT invasion అవల తెలుగు వాళ్ళది.
ఓహో! ఓకే.
సో ఎప్పుడో 60sలో 90sలో డాక్టర్స్ ఫ్యామిలీస్ వెళ్ళారు తెలుగు వాళ్ళు, లేదా ఉన్నది వాళ్ళందరూ పంజాబీస్, గుజరాతీస్.
ఓహో!
సో స్కూల్లో ఇండియన్ ఫ్రెండ్స్ 10 మంది ఇండియన్ స్కూల్లో, 9 మంది పంజాబీస్, గుజరాతీస్, నేను ఒక్కడనే తెలుగు అండి.
ఆహా!
సో వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు. <laughs> సో మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడానికి హిందీ నేర్చుకోవాల్సి వచ్చింది.
ఓహో!
సో వాళ్ళతో పాటు తిరుగుతూ short films, plays, jokes, skits, సరదాగా చిన్న చిన్న వీడియోస్, మన మినీ డీవీ కెమెరా తోటి నేను ఒకటి తీయడం, వాళ్ళు ఒకటి తీయడం.
ఓహో! అప్పటి నుంచి రాయడం, తీయడం.
సో మైండ్లో ఎలా ఉండేదంటే ఇంట్లో పేరెంట్స్ పూజలు ఇదంతా తెలుగు, ఫ్రెండ్స్ సినిమాలు ఇదంతా హిందీ.
<laughs>
ఓ చిన్న తెలియకుండా ఒక ఇలా ఫామ్ అయిపోయింది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు కూడా చాలామంది హిందీ వాళ్ళు అంటారు, మీ హిందీ వింటుంటే ఏ తో ఆప్కి పంజాబీ హిందీ లగ్ రహీ హై, ఏ క్యా హై అంటారు.
సో
సో ఫ్రెండ్స్ పంజాబీస్ గుజరాతీసే నేర్పించింది హిందీ.
సో ఏంటి ఆ సినిమా ఎందుకు రిలీజ్ చేయలేదు కండ? అంటే ఏమైంది అసలు?
It's a video film చేయటం ట్రై చేశాను, కానీ తెలిసి తెలియని వయసు కాలేజ్లో,
ఓకే.
మేబీ ఒక స్టూడెంట్ ఫిల్మ్ అనుకోవచ్చు.
మేబీ.
కానీ ఇప్పటికీ నాన్నగారు అనేది ఏంటంటే నేను చేసిన బెస్ట్ యాక్టింగ్ అందులోనే అంటారు.
అవునా? కండ.
బట్ it is a, అంటే స్టూడెంట్స్ తీస్తే కొన్ని రాంగ్ రాంగ్గా ఉంటాయి, కొన్ని అవుట్ ఆఫ్ ఫోకస్లో ఉంటాయి.
యాహ్! అవును. మీరు అదేదో స్మాల్ కెమెరాతో తీసారని చెప్తున్నారు కదా!
మినీ డీవీతో తీస్తాం మామూలుగా.
ఓహో! ఓకే.
ఇప్పుడు ఈ కెమెరాస్ కూడా బెటర్ దానికన్నా.
<laughs>
So it was an experience. And first time ఒక కంప్లీట్గా పంజాబీలో మాట్లాడుతూ చేసేసాను.
ఓహో! ఓకే.
సో
ఏంటి అది లైక్ ఏదో పంజాబీ ఇన్సిడెంట్ కూడా దాని మీద బేస్డ్ అయ్యే సినిమా అని విన్నాను.
యా, 9/11లో ఒక పంజాబీ టాక్సీ డ్రైవర్ని తెల్లోళ్ళు చంపేస్తారన్నమాట. అది మా ఫాదర్ క్యారెక్టర్ సినిమాలో.
ఓకే.
సో నేను మా నాన్న వెతుక్కుంటూ యూఎస్లో తిరుగుతూ ఉంటాను.
ఓహో! ఓకే.
సో ఆ కైండ్ ఆఫ్ ఒక డ్రామా స్టోరీ అనమాట.
సో ఇన్సిడెంట్ తీసుకొని చేశారు. సో ఏంటి కర్మ విషయానికి వస్తే అసలు ఎప్పుడు స్క్రిప్ట్ చేశారు? ఆ సినిమాకి సంబంధించి ఎప్పుడు అసలు మీరు యాక్టింగ్, మీరే డైరెక్షన్, లైక్ మీరే ప్రొడక్షను?
ఇవన్నీ అవకాశాలు లేక బ్రో, అంటే మనకు తెలీదు, ఎక్కడో కాలిఫోర్నియాలో కూర్చోన్నాం.
ఓకే.
ఇండియన్ ఫిలిమ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, హిందీ తెలుగు రెండు సమానంగా ఇంట్రెస్ట్. అటు చిన్నప్పుడు ఇటు రంగ్ they Basanti cinema చూడటం, ఇటు పోకిరి చూడటం సేమ్ థియేటర్లో.
<laughs> అన్ని కవర్ చేయడం.
So I think it was like మన ప్యాషన్ కోసం ఏం చేయాలి.
ఓకే.
అండ్ అక్కడ ఎలా ఉంటుందంటే మనకి యూఎస్లో పెరిగాం కాబట్టి ఓ పట్టాన అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపించదు, ఇదే కదా మన రియాలిటీ అని ఫీలింగ్ ఉంటుంది.
యా.
కానీ అది వేరు, ఇండస్ట్రీ ఇక్కడ కదా. సో హిందీలో తీయాలా తెలుగులో తీయాలా, కర్మ కన్ఫ్యూజన్.
కన్ఫ్యూజన్.
కానీ హిందీలో అదే సినిమా, తెలుగులో అయినా అదే సినిమా. హిందీలో మార్కెట్ చేయాలంటే ఎంత అవుతుంది, తెలుగులో మార్కెట్ చేయాలంటే ఎంత అవుతుంది.
ఓకే.
సో ఒక ప్రాక్టికల్ డెసిషన్ కాబట్టి తెలుగులో చేసి.
ఏంటి ఆ సినిమాకి సంబంధించి లైక్ మీ ఫ్యామిలీ సేవింగ్స్ కానీ అవన్నీ పెట్టి చేసినట్టున్నారు కదా ఆ టైంలో ఆ సినిమా కొంచెం?
I think mom dad నుంచి ఒక $50,000 తీసుకున్నా, which is huge.
oh, అప్పట్లో
అంటే I think ఆ టైంలో ఒక 25 lakhs, huge money, huge amount.
huge అమౌంటే కదా.
Friends నుంచి ఇంకొక $100,000 కొంత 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 కట్టా చేసా. నేను క్రెడిట్ కార్డ్స్ మీద వీటి మీద ఒక $50,000 అండ్ ఇంకొన్ని లోన్స్ ని తీసుకొని,
అదే మొత్తం సేవింగ్స్ అన్నీ అవగొట్టేశారు ఆ సినిమాకి సంబంధించి.
అంటే నేను ఒక 2 years మన కాలేజ్లో జాబ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏవో జాబ్స్ చేస్తాం, వెబ్సైట్స్ బిల్డ్ చేయడం, సో ఆ సేవింగ్స్ కూడా పెట్టేసి సినిమా చేస్తాం.
ఓకే. సో ఏంటి ఆ సినిమా ఏమో
అండ్ ఆ ఫన్నీ థింగ్ ఏంటంటే ఆ సినిమాలో తెలుగు క్రూ ఎవరు లేరు.
మొత్తం మీదంతా
ఏడీస్ అందరూ North Indians or Americans, heroine ఏమో ఇజ్రాయెల్ నుంచి.
<laughs>
యా, it was, నేను ఒక్కడే తెలుగు అండి తెలుగు సినిమాలో.
మీరు ఒక్కలే తెలుగు. <laughs> కానీ that was a experiment ఇండస్ట్రీలో. నాకు బాగా గుర్తు, I was in ఎప్పుడో టీవీలో వస్తుండేది ఆ పాట రెగ్యులర్గా, టీవీ అడ్వర్టైజ్మెంట్లో, నిసస నిసస కర్మ అని.
యా, అవునవును అవును.
ఆ సౌండ్స్ గుడ్ అనమాట, ఏదో డిఫరెంట్గా ఉండేది. మా ఫ్రెండ్ చూపించాడు నాకు అది ఆ టైంలో, ఈ సాంగ్ విను చాలా బాగుంది డిఫరెంట్గా అని.
అంటే నేను ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను బ్రో, అంటే this lot of things maybe మనకి ఇంకా సరిగ్గా చేయటం రాదు, కానీ ఆ ఐడియా చాలా మందికి ముందే మనం ఒకటి అనుకున్నాం.
ఓ
లైక్ ర్యాప్ అనేది, హిప్ హాప్ అనేది ఇండియన్ ఫిలిమ్స్లో గల్లీ బాయ్ లేదా ఎమివే, డివైన్ వీళ్ళందరూ వచ్చే టైం కొంచెం పాపులర్ అయింది.
అవును, అదే అన్న చాలా ముద్దుగా చేస్తారు మీరు అది ఆ సాంగ్.
దానికి 6-7 years ముందే నాకు సో లేదా మొన్న ఫర్ ఎగ్జాంపుల్ అంటే కల్కి ఫిలిం చూసిన తర్వాత అర్థమైంది కర్ణుడని, బట్ స్టిల్ ఏంటి దశావతారం గురించా అని ఒక థాట్ వచ్చింది నాకు. అరే మనం దాని గురించే కదా కర్మ చేసింది అని ఒక.
ఓకే.
సో మేబీ మనకి ఇంకా చేయటం రాదు, కానీ ఆ థాట్స్ చెయ్యాలి, ఏదో కొత్తగా చేయాలి అని కొంచెం అహెడ్గానే ఆలోచించామన్న ఫీలింగ్. అప్పటికే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుండు అని కూడా ఫీలింగ్.